హలో అండి, welcome back to this is Lavanya YouTube channel. ఈరోజు ఈ వీడియోలో radha sapthami kadha యొక్క పూర్తి వృత్తాంతమును మనం తెలుసుకుందాం. మాఘమాసంలో ఇలాంటి విశిష్టమైన పూజలు చేయలేకపోయినా కొన్ని పురాణ కథలు వింటే శ్రవణ భక్తి ద్వారా అయినా మనకు కొంతవరకు ముక్తి అనేది లభిస్తుంది. ఆ ప్రయత్నంలోనే ఈ radha sapthami kadha విందాం. యుధిష్ఠిరుడు కృష్ణుణ్ణి అడిగాడు, ఓ కృష్ణ, రథసప్తమి నాడు చేయవలసిన విధి విధానం అనుసరించి భూలోకమున మనుష్యుడు చక్రవర్తి కాగలడని నీవు చెప్పియుంటివి. అట్లు ఎవ్వరికైనాను ప్రాప్తించినదా అనగా కృష్ణుడు ఇట్లు జవాబిచ్చెను. పూర్వము కాంబోజ దేశమున యశోవర్తి అను చక్రవర్తి ఉండెను. ఆయన వృద్ధాప్యమున ఆయన కుమారులందరూ సర్వరోగముల చేత బాధపడుచున్నవారు. అట్టి కర్మ వారికి ఎందువల్ల కలిగెనో తెలుపవలదని ఒక బ్రాహ్మణ శ్రేష్ఠుని అడిగాడట ఆ రాజు. అలా అడిగిన రాజుతో, ఓ రాజా, వీరు వీరి పూర్వజన్మలో వైశ్యకులమున జన్మించి మిక్కిలి లోభులై ఉండిరి. అందుచేత వీరు రోగములకు గురి కావలసింది. రోగ నివారణకు రథసప్తమి రోజున జరుగు కార్యక్రమము చూడవలెను. ఆ విధముగా ఆ వ్రతము చూచినంత మాత్రాన దాని మహత్యముచే వారి పాపములు పోవును. కావున ఆ వ్యాధితో బాధపడు వారిని తీసుకుని వచ్చి ఆ వ్రత వైభవమును వారికి చూపవలెను అని బ్రాహ్మణుడు చెప్పగా, రాజు, అయ్యా, ఆ వ్రతమును ఎట్లా చేయవలెనో దాని విధి విధానమును తెలుపుము అని ప్రార్థించినట. అందుకు ఆ బ్రాహ్మణుడు, ఓ రాజా, ఏ వ్రతము చూచినంత మాత్రానే జడత్వము నశించిపోవునో ఆ రథసప్తమి అని పేరుగల వ్రతము సర్వులు కూడా ఆచరించదగినది. ఆ వ్రత ప్రభావమున సకల పాపములు హరించి చక్రవర్తిత్వము కలుగును. ఆ వ్రత విధానమును తెలుపుచున్నాను, శ్రద్ధగా వినుము అనెను. మాఘమాసమందలి శుక్లపక్షమున వచ్చు షష్ఠీ తిథి దినమున గృహస్థుడు ఈ వ్రతమును ఆచరించవలెను. పవిత్ర జలము గల నదులలో కానీ, చెరువులయందు కానీ, నూతియందు కానీ తెల్లని నువ్వులతో విధి విధానముగా స్నానము ఆచరించవలెను. అటు పిమ్మట ఇలవేల్పులకు, కులదేవతలకు, ఇష్టదేవతలకు మ్రొక్కి పూజించి నమస్కరించి పుష్పములు, ధూపములు, దీపమును అక్షింతలతో శుభప్రాప్తి కొరకు పూజింపవలెను. పిదప స్వగృహమునకు వచ్చి పంచయజ్ఞము కావించి అతిథులతో, సేవకులతో, బాలకులతో భక్ష్యభోజ్యములు ఆరగించవలెను. ఆ దినమున తైలము శరీరమునకు పూసుకుని స్నానము చేయరాదు. ఆ రాత్రి వేదసారగులకు విప్రులను పిలిచి సూర్యభగవానుని విగ్రహానికి నియమం ప్రకారం పూజించి సప్తమి తిథి రోజున నిరాహారుడై భోగములను విసర్జించవలెను. భోజనాలకు పూర్వం, ఓ జగన్నాథుడా, నేను చేయబోవు ఈ రథసప్తమి వ్రతమును నిర్విఘ్నంగా పరిసమాప్తి చేయవలసిందిగా వేడుకొనుచున్నాను అని ఉచ్చరించుచు తన చేతిలో జలమును నీటిలో విడవలెను. అట్లు నీటిని విడిచిపెట్టి బ్రాహ్మణులు తాను గృహమున నేలపైన రాతి శయనించి జితేంద్రియుడై ఉండి ఉదయమున లేచి నిత్యకృత్యములు సాచించి శుచి అయి ఉండవలెను. ఒక దివ్యమైన సూర్యార్థాన్ని దివ్యమాలికలతోనూ చిరుగంటలతోనూ సర్వోపచారాలతోనూ తయారు చేసి సర్వాంగములను రత్నాలు మణులతో అలంకరించవలెను. బంగారముతో కానీ వెండితో కానీ గుర్రాలను రథసారథిని రథమును తయారు చేసి మధ్యాహ్న వేళ స్నానాధికాలు నిర్వర్తించుకొనవలెను. వదరుబోతులను పాషండులను దుష్టులను విడిచిపెట్టి ప్రాజ్ఞులు సౌరసూక్త పారాయణ చేయుచుండగా నిజగృహము చేరవలెను. పిమ్మట తన నిత్యకృత్యములను పూర్తి చేసుకుని స్వస్తి బ్రాహ్మణ వాచకములతో వస్త్రమండప మధ్యమార్గమున రథమును స్థాపించవలెను. కుంకుమతోనూ సుగంధ ద్రవ్యములతోనూ పుష్పములతోనూ పూజించి రథమును పుష్పములతో దీపములతోనూ అలంకరించవలెను. అగరువత్తి ధూపములు ఉంచవలెను. రథం మధ్యనున్న సూర్యుని సర్వసంపూర్ణముగా అర్చన చేయవలెను. ధనలోభము చేయరాదు. లోభి అయి ధనమును ఖర్చు చేయుటకు మనసు అంగీకరించనిచో వ్రతము వైఫల్యమును, దాని వలన మనస్సు నిరకలత్వమును పొందును. పిమ్మట రథాన్ని రథసారథిని అందుగల సూర్యభగవానుని పుష్పములతోనూ ధూప దీప గంధ వస్త్రాలు అలంకారాలు భూషణాలు నానావిధ పంచభక్షాదులు గల నైవేద్యాలతో పూజించి ఈ క్రింది విధముగా దివాకరుణ్ణి స్తోత్రము చేయవలెను. ఓ భాస్కర దివాకర ఆదిత్య మార్తాండ గ్రహాధిప అపారనిధే జగద్రక్షక భూతభవన భూతేశ భాస్కర ఆర్తత్రాణ పరాయణ హర అచింత్య విశ్వసంచార హే విష్ణు ఆదిభూతేశ ఆది మధ్యస్థ భాస్కర ఓ జగత్పతే, భక్తి లేకున్నను క్రియాశూన్యమైనను నేను చేసిన అర్చనకు నీ సంపూర్ణ కటాక్షమును చూపుము. పై విధముగా మనస్సులో తాను వేడిన కోరికను సఫలీకృతం చేయవలెనని భాస్కరుని ప్రార్థించవలెను. ధనహీనుడైనను విధి ప్రకారము అన్ని కార్యములు చేయవలెను. రథము, సారథి, గుర్రములు, వివిధ రకాల రంగులతో లిఖించిన బొమ్మలు, ఏదైనా జిల్లేడు ప్రతిమలతో సూర్యభగవానుణ్ణి శక్తి కొలది పూర్వం చెప్పినట్లు విధి విధానముగా పూజించవలెను. ఆ రాత్రి జాగరణ చేసి పురాణ శ్రవణము, మంగళ గీతాలతో మంగళ వాయిద్యాలతో పుణ్యకథలను వినవలెను. పిమ్మట రథయాత్రకు బయలుదేరే సూర్యాగ్ని మనస్సున జ్ఞానముందు చేయించు అర్ధినీమిళిత నేత్రుడై చూడవలెను. ప్రాతకాలమున లేచి విమలుడై స్నానకృత్యము నిర్వర్తించుకుని బ్రాహ్మణులకు తృప్తిగా భోజనము పెట్టి వివిధ రత్నభూషణములతో ధాన్యాదులతో వస్త్రాలతో తృప్తిపరచవలెను. అట్లు చేసిన అశ్వమేధ యాగము చేసిన ఫలము లభించును అని బ్రహ్మ విధులు చెప్పిరి. పిమ్మట యథాశక్తి దానము నీయవలెను. ఈ రథమును తమ పురోహితులైన గురుదేవులకు రక్త వస్త్ర యుగలంతో సమర్పించవలెను. ఆ విధంగా చేసినచో ఎందుకు జగత్పతి కాకుండును? కావున సర్వ ప్రయత్నముల చేత రథసప్తమి వ్రతమును ఆచరించవలెను. దాని వలన భాస్కర అనుగ్రహము కలిగి మహాతేజులు బల పరాక్రమవంతులు అయ్యి విపుల భోగములను అనుభవించి రాజ్యమును నిష్కంటకముగా చేసుకొందురు. ఈ రథసప్తమి వ్రతమును చేసినచో పుత్ర పౌత్రాదులను ఒడిసి చివరగా సూర్యలోకము చేరును. అక్కడ ఒక కల్పకాలము చక్రవర్తి పదవి అనుభవించును అని కృష్ణుడు చెప్పుచున్నాడు. ఈ విధంగా ఆ ద్విజోత్తముడు సర్వ విషయములను చెప్పి తన దారిన తాను పోయెను. రాజు ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుడు ఉపదేశించినంతగా ఆచరించి సమస్త సౌఖ్యములు అనుభవించెను. ఈ విధముగా ఆ రాజపుత్రులు చక్రవర్తిత్వమును పొందిరి. ఈ కథను భక్తితో ఎవరు విందురో వారికి భానుడు సంతసించి మంచి ధనధాన్య సంపదలను ఇచ్చును. ఈ విధముగా బంగారంతో చేయబడిన సారథి గుర్రాలతో కూడుకున్న శ్రేష్ఠ రథమును మాఘమాస సప్తమి రోజున ఎవరు దానము చేయుదురో వారు చక్రవర్తిత్వమును పొందురు. ఇది radha sapthami vratha kadha సంపూర్ణం. ఓం నమో నారాయణాయ. ఈ వివరణ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇలాంటి మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.